హలో అండి, welcome back to my channel Creative Craft Kitchen. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ మన సాంప్రదాయ వంటకం చింతపండు పులిహోర. ముందుగా చింతపండు గుజ్జును తయారు చేసుకోవాలండి. దీనికోసం నేను 50 గ్రాములు చింతపండు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత బాగా స్క్వీజ్ చేసి గుజ్జును తీసుకున్నానండి. ఈ గుజ్జులో విత్తనాలు లేకుండా స్క్వీజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ పల్లీల్ని యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా సేపు వేగిన తర్వాత పచ్చిపప్పు 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మినప్పప్పు, జీలకర్ర మరియు ఆవాలు కలిపి 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, బ్రౌన్ షేడ్ వచ్చాయి. ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి 10 నుండి 12 వరకు మరియు ఎండుమిర్చి 5 నుండి 6 వరకు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు తయారు చేసిన చింతపండు గుజ్జును ప్యాన్లో వేసి మెల్లగా ఉడకనివ్వండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత మరియు బెల్లం చిటికెడు యాడ్ చేసుకోండి. ఈ బెల్లం వేయటం ద్వారా చింతపండు కారాన్ని బ్యాలెన్స్ చేయొచ్చండి. దీని కన్సిస్టెన్సీ థిక్గా వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ థిక్గా వచ్చింది. ఇప్పుడు ఉడికించిన అన్నం ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చండి. ఇక్కడ నేను 3 గిద్దెల బియ్యం వండుకున్నానండి. ఈ చల్లార్చిన అన్నంలో చింతపండు మిశ్రమాన్ని వేసి అన్నం ముద్ద కాకుండా మెల్లగా కలపాలి. రుచికరమైన చింతపండు పులిహోర రెడీ. చూశారు కదండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video.